మహనీయుడు కాటన్ దొర ఆయన ఇంటికి వెళ్ళే దారి ఇదిగో బొమ్మూరు హైవే నుంచి రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే ఇలా కరెంట్ ఆఫీస్కి వెళ్ళే మార్గంలో ఈ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు కరెంట్ ఆఫీస్కి వెళ్తుంది. ఆ కరెంట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ టర్న్ అయ్యాక అదిగో ఆ మహానుభావుడి ఇంటి మార్గం మనకు కనబడుతుంది. ఈ ఇంటిని లోపల భాగం ఫస్ట్ పార్ట్లో మీకు చూపించాను. ఇది రెండో భాగంలో బయట క్షుణ్ణంగా చూపిస్తాను. ఇదిగో ఈ ఇల్లు ఇలా బయట ఇలా ఉంటుంది. ఇది గుర్రపుశాల అనమాట. దీని ఎదురుగుండా మనకి ఇల్లు కనపడుతుంది. ఈ ఇల్లు వెనక వైపు భాగం, ముందు వైపు భాగం ఫస్ట్ పార్ట్లో చూపించాను కదా, మెట్లు అవి ఉంటాయి కదా. అయితే ఇది సైడ్ అనమాట, రైట్ సైడ్ నుంచి ఇలా కనబడుతుంది. ఈ ఇంటిని మళ్ళీ వీడియో తీసి మీకు రెండో భాగంలో ఇలా చూపించగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఫస్ట్ పార్ట్లో కొంతవరకే మీకు చూపించగలిగాను. ఆ మహనీయుడు కాటన్ దొర గారు ఆ బ్యారేజ్ నిర్మాణమే కనుక చేసి ఉండకపోతే మన గోదావరి జిల్లాలకి కాదు అనేక జిల్లాలకి నీరు లేక అల్లాడిపోయేవాళ్ళం. అనేక పంటలు ఎండిపోయి ఉండేవి. గోదావరి లేక గోదావరి ఇసుక తిన్నెలు కనబడుతూ ఉండేవి ఒక కాలంలో. ఈ మహనీయుని ఫలితంగా గోదావరిలో నిండుగా పుష్కలంగా నీరు నిలబడుతుంది, అనేక పంటలకి నీరు చెందుతుంది, చేరుతుంది అంటే ఆ మహానుభావుడి కృషి ఫలితమే. ఇదిగో ఈ ఇంట్లో ఉన్న చిత్రపటాలు కొన్నింటిని ఈ ఫోటో తీశాను. ఆ బ్యారేజ్ నిర్మాణంలో ఆయన సంతానాన్ని కూడా కోల్పోయారు. అయినా కానీ ఆయన పట్టు వదలని విక్ర విక్రమార్కుడు వలె ఈ యొక్క బ్యారేజ్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. నిజంగా ఇటువంటి మహానుభావులు చాలా అరుదుగా పుడతారు. మన అదృష్టం మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు ఈయన.